కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్ల మధ్య మేడారం హుండీల లెక్కింపు ప్రారంభమైంది. అయితే మొదటి రోజు లెక్కింపులోనే నకిలీ కరెన్సీ లభ్యమవడం కలకలం సృష్టించింది. hanmkonda లోని టీటీడీ కళ్యాణ మండపంలో మేడారం హుండీ ఆదాయం లెక్కింపు నిర్వహిస్తున్నారు. దేవాదాయ సిబ్బంది, రెవెన్యూ, పోలీస్, మేడారం పూజారుల సమక్షంలో ఈ లెక్కింపు కొనసాగుతోంది. అయితే లెక్కింపు ప్రారంభమైన మొదటి రోజే మొదట తెరిచి చూసిన హుండీలలో నకిలీ కరెన్సీ లభ్యమయ్యాయి. అంబేద్కర్ ఫోటోతో ముద్రించిన నకిలీ కరెన్సీని చూసి లెక్కింపు సిబ్బంది అవాక్కయ్యారు. ఇలా ఒకటి కాదు, రెండు కాదు, పదుల సంఖ్యలో అంబేద్కర్ ఫోటోతో ముద్రించిన 100 రూపాయల నోట్లు భారీ ఎత్తున బయటపడ్డాయి. ప్రతి హుండీలో ఈ రకమైన నకిలీ కరెన్సీ బయటపడుతోంది. ఇప్పటికే 20కి పైగా నకిలీ కరెన్సీని గుర్తించి ఇవి చెల్లని నోటుగా పక్కన పెట్టారు. అయితే మేడారం జాతరలో మొత్తం 518 హుండీలు ఏర్పాటు చేయగా ఆ హుండీలన్నీ నిండిపోయాయి. నిండిన హుండీలను ప్రత్యేక పోలీసు భద్రత మధ్య hanmkonda లోని టీటీడీ కళ్యాణ మండపంలో భద్రపరిచారు. హుండీల లెక్కింపు సీసీ కెమెరాల పర్యవేక్షణలో దేవాదాయ శాఖ అధికారులు, మేడారం పూజారుల సమక్షంలో నిర్వహిస్తున్నారు. అయితే మొదటి రోజే ఇలాంటి నకిలీ కరెన్సీ బయటపడడంతో లెక్కింపు సిబ్బంది ఆందోళనకు గురయ్యారు. ఇంకా ఇలాంటి వింతలు ఎన్ని చూడాల్సి వస్తుందో అని భావిస్తున్నారు. గత జాతరలో కూడా కొంతమంది భక్తులు విచిత్రంగా కాగితాలలో వారి కోరికలు రాసి అమ్మవారి హుండీల్లో వేశారు.